Hello hi friends, welcome to our channel. ఇక అప్కమింగ్ రాబోతున్న ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మొత్తానికి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రభావతిని గురించి అలాగే మనోజ్ గురించి ఇద్దరి గురించి స్వామీజీ అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు. అంటే ఇదంతా కూడా బాలు ఆడిన నాటకం. కానీ ఒక్కసారిగా షాక్ అయిన సత్యం ఇక కాలర్ పట్టుకోవటం జరుగుతుంది మనోజ్ని. ఇక అసలు నిజాన్ని మనోజ్ కక్కేయటం జరుగుతుంది. అయితే ఇదంతా ఎలా జరిగింది ఏంటి అని తెలుసుకునే ముందుగా ఇక మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అప్కమింగ్ ట్విస్ట్ కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. నేను అదర్ లాంగ్వేజ్లో తెలుసుకొని ముందు స్టోరీ లైన్ అంతా ముందుగానే మీతో షేర్ చేస్తాను. ఓకే, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము. అయితే మొత్తానికి ఒక సాక్ష్యాన్ని అయితే పోలీస్ దగ్గర అంటే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి బాలు అయితే తీసుకొని వచ్చేస్తాడు కదా. ఇక ఆ తర్వాత సత్యం ఇద్దరిని అసహించుకోవడం జరుగుతుంది. అయితే ఆ తర్వాత ప్రభావతి మనోజ్ దగ్గరికి వెళ్ళి ఏంటిరా ఏంటిరా అసలు ఛా, నువ్వు ఎక్కడ తిన్నగా ఉండవా, అయినా అన్నింటిలోనూ నీకు సహాయం చేస్తూ నేను ఇరుక్కుంటున్నాను చూడు, ఇంకోసారి నీకు చేయనంటే అమ్మ అమ్మ ఏంటమ్మా అలా అంటావేంటమ్మా అంటే అవును మరి ఇంకా అనేంటేంటి, అయినా ఆడ కూడా ఏదో ఒకటి నోరు జారిపోతూ ఉన్నావు, అయినా నేను చెప్పకపోతే మీ స్నేహితుడు అప్పిచ్చాడని చెప్పకపోతే అసలు నిజాన్ని బయట పెట్టేసేలా ఉన్నావు, కానీ వాడు మామూలుడు కాదు బాలు, ఇప్పుడు ఎలాగైనా సరే తన భార్య నగలు అంటే మీనా నగల గురించి ఆరా తీస్తూ ఉంటాడు. ఖచ్చితంగా నగలు దొంగతనం చేసింది ఎవరు అంటే నగలు అసలు ఎవరు ఇలా చేసింది అన్నది అసలు అన్ని వివరాలు ఖచ్చితంగా వాడు కనుక్కుంటాడు. కానీ ఇక్కడ నా హెల్ప్ కూడా ఉంది అని తెలిస్తే వాడు నన్ను అసలు వదిలిపెట్టడు అని చెప్పేసి వీళ్ళైతే మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఇక బాలు అదంతా వినేస్తాడు. అయితే సరే అని చెప్పేసి మొత్తానికి అందరూ కలిసి గుడికైతే వెళ్ళటం జరుగుతుంది. అయితే అక్కడ ఇక గుడికి వెళ్ళి దీపాలు వెలిగించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తే బాలు ఆ వ్యక్తితో ఇలా అంటూ ఉంటాడు, ఒక హెల్ప్ చేస్తారా అంటే చెప్పండి ఏం చేయాలో అంటే ఇదిగోండి నేను చెప్పినట్టుగా చేయండి అని చెప్పేసి సరే అని అనగానే ఇక ఆ స్వామీజీ ఒక కొన్ని వేపాకులు వేప చెట్టు మొక్కల్ని తీసుకొని రావటం జరుగుతుంది. అయితే వచ్చి రాగానే మనోజ్పై అటాక్ అంటే మనోజ్ని కొట్టడం ప్రారంభిస్తాడు. అయితే బాదుతూనే ఉంటాడు. అయితే ఏంటి అలా కొడుతున్నారు ఏంటి అంటే అవును నేను కొట్టాలా ఏం చేయాలి, అయినా నువ్వు ఈ గుడికి ఎందుకు వచ్చావు, ఈ గుడికి స్వచ్ఛంగా ఉన్న వాళ్ళే రావాలి, అయినా ఒక విషయం తెలుసా, నువ్వు నీ భార్యని ఇంట్లో వాళ్ళందరినీ ఎలా మోసం చేయాలి అనుకుంటున్నావు, అందరినీ ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నావు అని చెప్పేసి ఆ స్వామీజీ అంటూ ఉంటే నిజం చెప్తావా లేదంటే నన్ను అసలు నిజాన్ని చెప్పమంటావా నీ వాళ్ళకి అంటూ కొడుతూనే ఉంటే చెప్తాను చెప్తాను స్వామీజీ చెప్తాను అని చెప్పి అనగానే ఇక ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడు నా గురించి కూడా బయట పెట్టేస్తాడా ఏంటి అని చెప్పేసి ప్రభావతి అనుకుంటూ ఉంటే ఇక అదే సమయానికి అమ్మ ప్రభావతమ్మ అని చెప్పేసి ఇక స్వామీజీ ప్రభావతిని కూడా ముందుకు లాగేస్తాడు. ఇక ఒక్కసారిగా అందరైతే షాక్ అయిపోతాడు. అంటే స్వామీజీ ఏదో నిజం చెప్పేలా ఉన్నాడే అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతి ముందుకి రాగానే ఇక ప్రభావతి తలపై ఆ స్వామీజీ చేపెట్టి ఆయన ఇవన్నిటికీ కారణం ముఖ్య కారణం ఈవిడే, ఈవిడ అతను ఇద్దరు కలిసి ఇదంతా చేశారు అని అనగానే ఇక చెప్పారా చెప్పు ఏం చేశావో చెప్పు అంటూ సత్యం అంటూ ఉంటే ఇక నగల విషయాన్ని మొత్తాన్ని మీనాకి అసలు ఎలా వచ్చాయి ఏంటి అన్న విషయాన్ని బయట పెట్టడంతో ఒక్కసారిగా అందరైతే షాక్ అయిపోతారు. ఇక సత్యం మాత్రం ఛ నువ్వు నిజంగా ఇలాంటి నీచుడివి అనుకోలేదు, ఇంత పెద్ద తప్పు చేస్తావా అని చెప్పేసి సత్యం అయితే మనోజ్ కాలర్ని అయితే పట్టుకోవడం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా అందరైతే షాక్ అవుతారు. ఎపిసోడ్ ట్విస్ట్ ఇక్కడే మొదలవబోతుంది ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఊహించిన పరిస్థితి ఏర్పడిపోతుంది. ఇంట్లో నుండి ఒక జంట బయటికి వెళ్ళబోతుంది. ఇంతకీ వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఫుల్ వీడియో మరి కాసేపట్లో నేనైతే మీతో షేర్ చేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే కేవలం కేవలం ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది. అదర్ లాంగ్వేజ్లో తెలుసుకొని ఒక 1 వీక్ ముందు రాబోతున్న ప్రతి ట్విస్ట్ని ముందుగానే మీతో షేర్ చేస్తూ ఉంటాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Bye.